ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం వినబోతున్న భగవంతుడు శ్రీమహావిష్ణువు చేసిన అద్భుతమైన అవతారాలలో ఒకటైన నరసింహావతారం కథ. ఇది భక్తుడి రక్షణ కోసం భగవంతుడు స్వయంగా అవతరించిన అపూర్వ ఘట్టం. ప్రహ్లాదుడి భక్తి. పాతకాలంలో హిరణ్యకశిపుడు అనే ఒక అసురరాజు ఉన్నాడు. అతను చాలా బలవంతుడు, దేవతలకే భయంకరమైనవాడు. తన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని, నన్ను ఎవ్వరూ చంపకూడదు, మనిషి కాదు, జంతువు కాదు, పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు అని వరం పొందాడు. అయితే ఆ రాజుకు ఒక చిన్న కుమారుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే భగవంతుడైన విష్ణువుని భక్తుడయ్యాడు. అతని నోట ఓం నమో నారాయణాయ అనే నామం ఎప్పుడూ వినిపించేది. హిరణ్యకశిపుడు కోపం. తండ్రి హిరణ్యకశిపుడు ఇది చూసి కోపంతో ఉప్పొంగిపోయాడు. నువ్వు ఎవరి భక్తుడివి? నేను నీకు తండ్రిని. విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రహ్లాదుడు నవ్వుతూ చెప్పాడు, తండ్రీ, భగవంతుడు ఎక్కడలేడు, ఆయన అంతటా ఉన్నాడు అని. ఈ మాట విని హిరణ్యకశిపుడు మరింత కోపంతో ఒక స్తంభాన్ని చూపిస్తూ అరిచాడు, ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు? నరసింహావతారం అవతరించిన ఘట్టం. హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని దెబ్బకొట్టగాని ఒక గర్జనతో ఆ స్తంభం పగిలిపోయింది. ఆ గర్జన భూమ్యాకాశాలన్నింటినీ కదిలించింది. అక్కడి నుండి వెలువడిన రూపం అసాధారణమైనది. మానవ ముఖముతో సింహశిరస్సుతో కూడిన అద్భుతమైన రూపం. ఇతడే భగవంతుడు శ్రీ నరసింహస్వామి. భక్తుని రక్షణ. నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి పట్టుకుని సాయంత్రము సమయములో, పగలూ కాదు, రాత్రీ కాదు, గృహద్వారంపై, లోపల కాదు, బయట కాదు, తన పంజాలతో అస్త్రమూ కాదు, శస్త్రమూ కాదు, చీల్చి సంహరించాడు. ప్రహ్లాదుడు భయపడకుండా నరసింహుడి ముందు నమస్కరించాడు. భగవంతుడు అతనిని ఆశీర్వదించి, భక్తుడి పట్ల నాకున్న ప్రేమ అంతులేనిది అని పలికాడు. ఉపసంహారం. ఈ కథ మనకు నేర్పేది, భక్తి, విశ్వాసం ఎప్పుడూ రక్షణ ఇస్తాయి. విష్ణువు ఎప్పుడూ తన భక్తుడి పక్కన ఉంటాడు. ఓం నరసింహాయ నమః. జై శ్రీమన్నారాయణ.